తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి పొత్తులో భాగంగా నూట నలభై నాలుగు స్థానాల్లో బరిలోకి దిగుతుంది. నూట నలభై నాలుగు స్థానాలకు సంబంధించి నూట ముప్పై ఎనిమిది స్థానాల్లో అభ్యర్థులు ఖరారైపోయారు. అయితే ఈ నేపథ్యంలోనే ఒక తిరుగుబాటు, ఒక నిరసన దాదాపు ముప్పై స్థానాల్లో అయితే మాత్రం ఖచ్చితంగా Chandrababu నాయుడు గారికి ఊహించని షాక్ తగలబోతోంది. ముప్పై స్థానాల్లో ప్రస్తుతం ఎంత బుజ్జగించినా సరే అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు వెనక్కి తగ్గట్లేదు, సర్దుకోవట్లేదు, సర్దుకునే పరిస్థితి కనిపించట్లేదు. ఖచ్చితంగా ఆ ముప్పై స్థానాల్లో వాళ్ళు ఇండిపెండెంట్ అభ్యర్థులుగా బరిలోకి దిగడానికి సిద్ధమవుతున్నారు, రెబల్స్గా మారుతున్నారు. తెలుగుదేశం పార్టీ అనుకున్న లక్ష్యం ఏదైతే ఉందో, కూటమి ఉద్దేశం ప్రధానంగా వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అనేది. కానీ ఈ ముప్పై స్థానాల్లో మాత్రం ఆ లక్ష్యం దెబ్బతినే ప్రమాదం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఆ ముప్పై స్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వ్యతిరేక ఓటు చీలకుండా మొత్తం కూటమికే, ఎన్డీఏ కూటమికే ఆ ఓట్లు పడే ప్రయత్నం అయితే ఎవరూ చేయట్లేదు. అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థులు బరిలోకి దిగారు అంటే ఖచ్చితంగా ఓటు బ్యాంక్ చీలే ప్రమాదం ఉంటుంది, చీలుతుంది కూడా హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళను బుజ్జగించి ఇండిపెండెంట్గా బరిలోకి దిగకుండా చేసుకుంటే ఓకే, అది Chandrababu గారి చాణక్యం, రాజకీయ వ్యూహం సక్సెస్ అయినట్టు అనుకోవాలి. కానీ ఆ ప్రయత్నం చేస్తున్నా సరే అది వర్కౌట్ అవ్వట్లేదంటే మొత్తానికి ఇప్పటి వరకు ప్రకటించిన స్థానాల్లో ముప్పై స్థానాల్లో అయితే ఊహించని దెబ్బ తగలక తప్పదు Chandrababu గారికి అనేది విశ్లేషకులు చెబుతున్నమాట.